హాయ్ ఫ్రెండ్స్, ఆనందిని అవమానిస్తూ ఉంటుంది ఇందు. ఆదిత్య అవిటివాడు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా భార్య తోడు కావాలి. అదే కాళ్ళు వస్తే భార్యతో పనేముంది? కుట్టి భయం కూడా ఇదే. మన అందరికీ తెలిసిన ఒక వాస్తవం ఏమిటంటే ఆదిత్య జీవితంలో లేచి నడవలేడు అని ఇందు అంటుంది. ఇందు అలా అనేసరికి ఆదిత్య షాక్ అవుతాడు. కానీ ఆనంది మటుకు ఆవేశంతో ఇందమ్మగారు అని గట్టిగా అరుస్తుంది. నా భర్తని ఇంకొక మాట అన్నారు అంటే ఊరుకోనంటుంది ఆనంది. నా మీద అరవడం కాదే, దమ్ముంటే నీ భర్తని చక్రాల కుర్చీలోంచి లేచి నడిచేలా చెయ్యి అని ఇందు అంటుంది. మీరు అన్నమాట గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీరు అన్నమాట గుర్తుపెట్టుకోండి. సరిగ్గా 15 రోజుల్లో నా భర్తను తన కాళ్ళ మీద లేచి నిలబెట్టలేకపోతే నేను ఆదిత్య భార్యనే కాదు అని ఆనంది చెప్తుంది. ఆనంది అలా చెప్పేసరికి ఆదిత్య, జ్యోతి, సింహాద్రి, పద్మమ్మ అందరూ చూస్తూ ఉంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.